హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు. ఇదిగో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, అడపాల వారి నాగవెంకటరమణ మరియు శ్వేత గారి ముద్దుల కూతురు భవిష్య మొదటి పుట్టినరోజు వేడుకలు అయితే గ్రాండ్గా మా పల్లెటూరులో జరుపుకుంటున్నామండి. ఎందుకంటే చూడండి, సిటీలో అయితే హడావిడిగా ఉండి ఏదో వస్తారో చేస్తారో అయిపోద్ది, ఓ పది నిమిషాలు, ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు అయిపోద్ది. ఇక్కడ అలా కాదండి, పల్లెటూరులో అయితే పది రోజులు కాదండి, పది సంవత్సరాలు తరతరాలుగా గుర్తుండిపోయేలా అయితే ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు అయితే పాపనైతే ఆశీర్వదిస్తున్నారనమాట. ఇదిగోండి కేక్ అయితే కోస్తున్నారు. చూడండి చూడండి, హ్యాపీ బర్త్డే చెప్పండి, రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ నాయనమ్మ ఎంత అంత హడావిడి కాదండి. అదిగోండి క్లాప్స్ కొడుతుంది ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. ఇదిగోండి హ్యాపీ బర్త్డే టు you చిన్ని తల్లి, అందరి తరపున శుభాకాంక్షలు అనమాట, పుట్టినరోజు శుభాకాంక్షలు. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా ఉన్నారో. ఆ పాప అయితే ఆ కొవ్వొత్తులు అయ్యి వెలిగించగానే చాలా హడావిడిగా ఉందన్నమాట. చూడండి ఆ పెద్ద పాప అయితే చాలా హ్యాపీగా ఉన్నారనమాట. మొదటి పుట్టినరోజు అంటే ఎంత అంత హడావిడి కాదండి. ఆ పాప కూడా భయం వేస్తుంది అనమాట. అదిగోండి ఏయో పేలుతుంది, ఏయో చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు అనుకుంటుంది. హడావిడికి చూసి అయితే పాప అయితే చాలా కంగారు పడిపోయి ఏడుస్తుంది అనమాట. వాళ్ళ నాయనమ్మ అయితే వచ్చింది. చుట్టుపక్కల గాలి చాలా ఇబ్బంది పడిపోతుంది. చూడండి అక్కడ ఏసీ కాడ మట్టుకి ప్రతి ఒక్కడైతే చాలా హ్యాపీగా కూర్చున్నారనమాట. చూడండి చూడండి అక్కడైతే పాప వాళ్ళ భవిష్యత్ వాళ్ళ పెద్దమ్మండు ఎవరో అనుకుంటున్నారా, హాయ్ చెబుతున్నారు చూడండి, వాళ్ళ పెద్దమ్మ అనమాట. ఇంత అంత హడావిడి చేస్తలేదండి అక్కడ, హడావిడి మొత్తం అక్కడ మెయింటింగ్ మొత్తం వాళ్ళదేనండి. అదిగోండి వాళ్ళ పాపలు అనమాట. చూడండి అక్కడైతే ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అనుకున్నారో, ఇక్కడ వాళ్ళండి, లోకల్ వాళ్ళే, మొత్తం అందరు లోకల్ వాళ్ళే. ఇప్పుడైతే అక్కడైతే చాలామంది అయితే వచ్చేసారనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ఆ వెనకాల కూర్చున్నారు ఎవరో అనుకుంటున్నారు, మా వాళ్ళేనండి. ఎందుకంటే ఎక్కడ కూర్చున్నా సరే ఎక్కడున్నా సరే వాళ్ళ హడావిడి వాళ్ళ పెత్తనం మామూలుగా ఉండదండి. చూడండి అదిగోండి పాప అయితే కంగారు పడిపోతుంది. వాళ్ళ నాయనమ్మ అయితే చూడండి, వాళ్ళ నాయనమ్మ నాలుగు రోజుల నుంచి చాలా కష్టపడిందండి. నాలుగు రోజుల నుంచి కాదు, పది రోజుల నుంచి. ఎందుకంటే వాతావరణం ఎలా ఉంటుందో ఏంటో అని చాలా భయం భయంగా అయితే జరిగిందండి. ఆ అమ్మవారు గంగానమ్మ అమ్మవారు ఉండబట్టి ఇప్పుడు చాలా అయితే హ్యాపీగా అయితే జరిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఆ పాపకైతే ఎదరైతే ఫోన్ ఇచ్చినా సరే ఏమి ఇచ్చినా సరే ఎదర ఎంతమంది కేకలు వేసినా వాళ్ళ దగ్గర వాళ్ళు రిలేటివ్స్ ఎంతమంది ఏమన్నా సరే ఏమి లేదండి. పాప వాళ్ళ మమ్మీని అయితే అతుక్కుపోయి చాలా భయం భయంగా చూస్తుంది, అసలు ఏడుస్తుంది. ఫ్యాన్ గాలి లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. చూడండి మా వాడైతే చక్కగా ఏసీలో చక్కగా ఫ్యాన్ కింద ఏసీలో కూర్చునేవాడు. ఆడి బట్టలు మొత్తం పైనుంచి కింద తడిసిపోయాడండి. వాళ్ళ నాయనమ్మ తాతయ్య చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. అదిగోండి రిలేటివ్స్ మొత్తం చుట్టుపక్కల వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అయితే బీరిపోకుండా ప్రతి ఒక్కరు అయితే వచ్చేసారనమాట. ఎందుకంటే వాతావరణం చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈరోజు అయితే చాలా ఎండ ఉంది, ఎండగా ఉంది వాతావరణం అయితే.
వర్షం వస్తే మబ్బట్టింది అన్న ఇది లేకుండా చాలా హ్యాపీగా అయితే జరిగిపోయింది. చూడండి వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన గారు మొత్తం అందరూ అయితే వచ్చేసారనమాట అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదిగోండి కృష్ణ వాళ్ళ ఇద్దరు పాపలు వాళ్ళ మిస్సెస్ వాళ్ళైతే ఇప్పుడైతే వచ్చారనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ను. ఇదిగోండి చూడండి చూడండి ఇప్పుడు అదిగోండి అదిగోండి ఫ్యామిలీ, ఇది ఫ్యామిలీ పార్టీ అన్నట్టు చూశారు కదా. అరే అరే ఎవరో ఏదో అన్నారండి, కలజోడు తీసేస్తారు ఎందుకంటే బాబా స్పెట్స్ తీసేస్తారు, మళ్ళీ ప్రాబ్లం అయ్యిద్ది. చూడండి వాళ్ళు కెమెరా వాళ్ళు అలాగే అంటారండి, వాళ్ళు ఏదో అన్నారని మనం తీసేస్తామంటే మనం ఏం చేయాలి అదే చేయాలన్నమాట. చూడండి ఇప్పుడైతే ఫ్యామిలీ మొత్తం అందరూ దిగేశారనమాట. వాళ్ళ నాయనమ్మ అయితే పక్కనే ఉంచింది. చూడండి ప్రతి ఒక్కళ్ళైతే ఏదో ఇక్కడ అడవిడి చేస్తున్నారండి. అడవిడి చేస్తుంటే అది ఏం కుదరవులే అని పంపించేస్తున్నారు. ఇదిగోండి పాప అయితే నిద్రపోయినట్టుంది, ఎందుకంటే అలసిపోయిందనమాట. ఈ జనాలు చూసి పాప అయితే బెదిరిపోతుంది, చాలా కంగారు పడిపోతుంది. ఇదిగోండి ఫోటోగ్రాఫర్ అనమాట, మామూలుగా తీస్తలేదు ఫోటోలు అయితే ధూమ్ధామ్గా తీసేస్తున్నాడు అనమాట. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కానీ కుర్రోడిని. ఎందుకంటే పెదరాయుడు చిన్నరాయుడు వస్తాడు చూడండి, అదిగో పెదరాయుడు చిన్నరాయుడు అన్నట్టు ఇద్దరు అయితే ఎదురు బెదిరి కూర్చున్నారనమాట. హడావిడి మామూలుగా కాదండి. అదిగోండి చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ బంధువులు మిత్రులు ఫ్రెండ్స్ మొత్తం అందరూ ఒక్కళ్ళు కాడ చెప్పిన వాళ్ళు చెప్పినట్టు వచ్చారండి, ఎవరు రాకుండా అయితే పోలేదనమాట. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి మా ఊరి నాయకులు అన్నట్టుగానే ఇదిగోండి మా ఊరు అయితే మా అన్నయ్య వాళ్ళంతా వచ్చేసారనమాట. ఒక్క ఫోటో తీస్తున్నా, ఒక వీడియో తీస్తున్నా చూడండి, లైవ్లో చూడండి. ఈ వీడియోస్ పెడతానంటే కంగారు పడిపోతున్నారు, ఏదో చేస్తున్నారు ఏదో చేస్తున్నాడు ఏదో మొత్తానికి ఏదో చేస్తాడని కంగారు పడిపోయి వెళ్ళిపోయారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రతి ఒక్కరు అయితే వచ్చేసారనమాట పాపను అయితే ఆశీర్వదిస్తాకి. చూడండి నా ఛానల్ అయితే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ నా ఛానల్ అయితే ఉన్నాయి అనమాట. చూడండి అంతకితం అయితే అడపాల వారి హర్షవర్ధన పుట్టినరోజు అయితే గ్రాండ్గా జరిగింది. ఒక్కళ్ళని మించిన వాళ్ళు ఒక్కళ్ళండి బాబు, వీళ్ళు మామూలుగా లేదు, ధూమ్ధామ్గా చేశారనమాట. ఎందుకంటే పల్లెటూరు ఎంత సిటీలో పెరిగిన ఎంత చేసినా సరే పల్లెటూరులో జరిగిన ఫంక్షన్ దారే వేరబ్బా చేయాలంటే. అదిగోండి ఇక్కడ అక్కయ్యలు పిన్నులు బాబాయిలు చెల్లెళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇది కూడా మా మిస్సెస్ అనమాట, ఏదో హడావిడిగా ఫోన్ అయితే చూసుకుంటుంది అనమాట. మా వాడు చిన్నోడు అనమాట వీడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదైతే ఇప్పుడైతే నా ఫోన్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చానండి. ఆడైతే అడిచేసి ఇడిచేసి అడిచేసి ఇడిచేసి ఫోటో మరి వీడియో ఎట్ట తీసాడో కానీ సగమే తీసాడండి బాబు. ఇది సగం సగం పడుతుంది, ఇంకా నయ్యం సగం అన్న వచ్చింది. ఇందులో చాలామంది అయితే మిస్ అయిపోయారు. మొత్తం బ్యాక్గ్రౌండ్ అయితే ఫోటోగ్రాఫర్కి అయితే చాలదు, కాకపోతే చాలా ఫోటోలు అయితే మిస్ అయిపోయినాయి. ఒక నాలుగైదు తగ్గిపోయారు. అందులో మెయిన్ క్యాండిడేట్లు అయితే ఉండాలి, అందులో మెయిన్ క్యాండిడేట్లు అయితే లేవు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి పెద్ద పాప చిన్న పాప ఇద్దరు ఉన్నారనమాట. ఇదిగోండి మా వాడు హడావిడి ఎక్కువ, అక్కడ మెయింటెనెన్స్ తక్కువ, ఏం లేదండి.
చూశారు కదా, ఆడికి ఇప్పుడే చెమటలు పట్టేసినాయి అనమాట వాళ్ళ బాబు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అవి ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిస్ అయిపోతున్నాయి అక్షరాలు అనమాట. చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటువంటి వీడియోస్ మరి ఎన్నో పెడతానమాట. ఏమనుకోమాటండు, ఎందుకంటే ప్రతి ఒక్కరిని వీడియో షూట్ చేయాలంటే కుదరదనమాట. అందుకనే చుట్టూరు మొత్తం అందరూ ఫోటో అయితే వీడియో తీస్తున్నాను అనమాట. మమ్మల్ని తీసాడు, మమ్మల్ని తీయలేదని ప్రతి ఒక్కళ్ళు ఏమనుకోమాట ఫ్రెండ్స్. ప్లీజ్, ఎంతవరకు తీయాలో అంతవరకు కొంచెమే తీసాను అనమాట. షార్ట్ ఫిల్మ్ లాగా షార్ట్ అనమాట. ఇదిగోండి, ఇది అయిన తర్వాత కేకులు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కరికి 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 అయితే కేకులు అయితే పంచిపెట్టేస్తున్నాడు. ఇదిగోండి చూడండి, చక్కగా అయితే కేకులు అయితే ఇచ్చేసారనమాట. కేకులు అయిన తర్వాత అయితే భోజనాల కార్యక్రమం అయితే ఉన్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది అయిన తర్వాత పక్కన అయితే ఇదిగోండి స్టార్ట్ అయిందండి బాబు భోజనాలు. ఇక్కడ హడావిడి మామూలుగా కాదు. చూడండి, ఇక్కడైతే ఎవరెవరైతే ఉంటారో వాళ్ళంతా మొత్తం వచ్చేసారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి.